రాజా కట్ చేయండి. ఏ ఊరు మీ అందరిది? ఓకే, శ్రీరాముని అటున్నాయా? ఇది సంవత్సరంన్నర అది రైట్. మీరు వాళ్ళకి చెప్పండి, వాళ్ళు చేస్తారు మీకు. నాతోటి వాళ్ళు మాట్లాడుతారు.
సార్. అయితే మా ఈ
రా వేణు, ఆ చేరి టైమ్మా.
కాన్స్టిట్యున్సీలో మురికిపూడి ఒకటి, ఎడవల్లి ఒకటి బిల్డింగ్స్ పాడు.
నమస్కారాలు. ఇది ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమం, రైతాంగానికి సంబంధించినటువంటి కార్యక్రమం, అన్ని కులాలకి ఉపయోగపడేటువంటి కార్యక్రమం. పశు వైద్య శిబిరాలు. వ్యవసాయము ఏ విధంగా ఉన్నా, వ్యవసాయం నష్టాల్లో ఉన్నా దీని మీద నష్టాల్లో ఉండేటువంటి అవకాశం లేదు. వ్యవసాయం ఉండాలి, వ్యవసాయానికి తోడు పశు పోషణ కూడా ఉండాలి. ఎప్పుడైతే పశువుల ఇంట్లో 2, 3, 4 ఉంటాయో ఆ కుటుంబానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. గతంలో నేను కూడా ఆ స్థాయి నుంచి వచ్చినటువంటి వాడిని. కాబట్టి మళ్ళా మనం అందరం సెల్ ఫోన్లు వచ్చినాక, టీవీలు వచ్చినాక పశువులు పెంచేటువంటి దాన్ని వదిలేస్తున్నాం. పశువులు పెంచడానికి, పశు వైద్య శిబిరాలు ఏర్పాటు చేయటానికి పశువులకు కావాల్సినటువంటి అనేక సౌకర్యాలు చంద్రబాబు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. గత ప్రభుత్వం గురించి మనం మాట్లాడుకోవటం కూడా అనవసరం. ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది? ఈ ప్రభుత్వం రైతులకి ప్రోత్సాహకరంగా ఉంది. దానికి కావాల్సినటువంటి అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి వ్యవసాయాన్ని మనం ఎంత పట్టుదలగా చేసి ఎక్కువ దిగుబడి సాధించి ఎక్కువ లాభాన్ని ఏ విధంగా పొందాలని తపన పడతామో దీని పట్ల కూడా ఆకర్షింపబడాలి. గేదెలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, కోళ్ళు కావచ్చు, ఏది తీసుకున్నా లాభమే. ఆ విధంగా వీటి మీద పశు వైద్య శిబిరాలు 20వ తేదీ నుంచి 31 వరకు మీకు మంచి డాక్టర్ రాధాకృష్ణ టీం అంతా కూడా మంచి టీం ఉన్నారు. శ్రీనివాసరావు గారు కానీ, రామారావు గారు కానీ ఈ రంగాన్ని ప్రోత్సహించాలి, రైతాంగాన్ని దీని పట్ల ఆకర్షింప చెయ్యాలి అనేటువంటి పట్టుదల ఉన్నటువంటి గవర్నమెంట్లో ఉన్న డిపార్ట్మెంట్లో ఉన్న డాక్టర్స్ అందరూ ఉన్నారు. దానికి కావాల్సినటువంటి నట్టల నివారణకి మందులు కానీ, దానికి గొర్రెలకి, మేకలకి, కోళ్ళకి టీకాలు కానీ, గోకులం షెడ్లు ఇంకా డిమాండ్ ఉంది మనకు పెంచడానికి ఇది ఉంటే చూడండి. ఎందుకంటే మనం గతంలో ఊహించుకుంటే రాధాకృష్ణ గారు చెప్పినట్టు జరగవు. ఆ రోజు మనం మంత్రి కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు చేశాం, మన నియోజకవర్గానికి ఎక్కువ తీసుకొచ్చాం, ఆ విధంగా అన్లిమిటెడ్గా ఇచ్చాం. ఈ రోజు అంత చేయలేం కానీ కొన్ని అన్నా పెంచమంటున్నాం ఈ ముగ్గురు కలిసి. కాబట్టి అనేక రకాలైన పథకాలు ఉన్నాయి. బీమా పథకం ఉంది, సంచార పశు వైద్య వాహనాల ద్వారా కూడా ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతూ ఉంది, క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి, లింగ నిర్ధారణ చేసేటువంటివి ఉన్నాయి. ఆ విధంగా అనేక రకాలైనటువంటి ఎక్కువ పాలు ఉత్పత్తి చేసేటువంటి గేదెలను కూడా వాళ్ళు ఏ చేస్తే మీకు ఆదాయం వస్తుంది, ఏమి పెంచితే మీకు ఆదాయం వస్తుందో కూడా చెప్తారు. పుంగనూరు పెంచితే వస్తాయా, నిన్నేంటి నార్త్ మనం షాహీవాల్, ఏది పెంచితే వస్తాయి. కొన్ని సెంటిమెంట్గా కూడా పెంచితే ఎక్కువ రేటు లక్షల్లో కొనే వాతావరణం ఉంది. కాబట్టి దీని పట్ల ఎక్కువ ఆకర్షింపబడాలి. ఈ పాంప్లెట్ చదువుకోండి, ఏం పథకాలు ఉన్నాయి, ఏమి మన సొంతం చేసుకోవాలి, ఏ ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో లబ్ధి పొందాలి, ఇవన్నీ ఈ పాంప్లెట్లో క్షుణ్ణంగా రాశారు వాళ్ళు. ఇది చదువుకొని దీని పట్ల ఎక్కువ ఆసక్తి పెంచుకోవాలనేటువంటిది. నేను కూడా వ్యవసాయం చేశాను, గేదెలు పెంచాను, ఎడ్లు పోషించాను, అన్నీ చేసి వచ్చాను. కాబట్టి దానికి మించింది మరొకటి లేదు. చివరికి నేను రాజకీయ నాయకుడు కూడా వ్యవసాయం చేసుకుంటాననే దశకు వచ్చాడు. ఆయన చేస్తాడో లేదో మనకు అనవసరం. ఎవరైనా చివరికి ఆడకు రావాల్సిందే. ఎవరైనా ఏ పట్టణంలో ఉన్నా చివరి దశలో గ్రామాలకు వచ్చి ప్రశాంతంగా బతుకుదామని కోరుకుంటారు. అంతేనా కాదు? లేకపోతే మా వేణు లాంటి వాళ్ళు అయితే ఏదో దేవాలయంలో పోయి ప్రశాంతంగా భక్తిలో మునిగిపోదామని కోరుకుంటారు. కాబట్టి వ్యవసాయం పశు పోషణకు మించింది లేదు. దీంట్లో ఉన్న సంతృప్తి లేదు, దీంట్లో ఉన్న ఆరోగ్యం కూడా ఎవరికీ రాదు. కాబట్టి వీటి పట్ల ఆసక్తి పెంచుకోవాలని నేను మీ అందరినీ కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లా జరుగుతాయి, డబ్బులు ఉన్నంతలో ఎక్కువ ఊహించుకోవద్దు.